Guntur T D P central office పై దాడి కేసు దర్యాప్తులో వేగం పెంచారు పోలీసులు. రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండున గుంటూరులో టీడీపీ ఆఫీస్పై దాడి జరిగింది. ఈ కేసులో విచారణను పునఃప్రారంభించారు పోలీసులు. దాడికి పాల్పడ్డ ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారిని ఇవాళ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మరి కొంతమంది నిందితులపై కూడా పోలీసులు ఫోకస్ పెట్టారు. దాడి వెనుక ఉన్నది ఎవరు అనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. గుంటూరు టీడీపీ సెంట్రల్ ఆఫీస్పై దాడి కేసు దర్యాప్తులో వేగం పెంచారు పోలీసులు. రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండున గుంటూరులో టీడీపీ ఆఫీస్పై దాడి జరిగింది. ఈ కేసులో విచారణను పునఃప్రారంభించారు పోలీసులు. దాడికి పాల్పడ్డ ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారిని ఇవాళ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మరి కొంతమంది నిందితులపై కూడా పోలీసులు ఫోకస్ పెట్టారు. దాడి వెనుక ఉన్నది ఎవరనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.